Hi friends, welcome to my YouTube channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి బెల్లంపల్లిలోని gonthemma gutta పోచమ్మ తల్లి దేవాలయం బెల్లంపల్లిలో ఉన్నాం, చూడవచ్చు. అయితే ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడే కుంతీదేవి వారు మరియు పాండవులు ఇక్కడనే సంచరించారు.
గుర్రాలు
ఇక్కడ చూడొచ్చు పోతురాజు,
పోచమ్మ అంటే ఇది పోచమ్మ తల్లి గుడి ఇప్పుడు.
పోచమ్మ తల్లి. ఇక్కడ చూడొచ్చు పోచమ్మ తల్లి విగ్రహం.
ఆమె కూడా పోచమ్మనే. ఇక ఎంత
ఇక్కడ చూడొచ్చు పోచమ్మ తల్లి విగ్రహం,
ఆమె పోచమ్మ కావచ్చు, ఈమె kunthi కావచ్చు,
పోచమ్మ తల్లి.
ఇద్దరు పోచమ్మ కదా. Very good.
ఇక్కడ చూడొచ్చు ఇదే gonthemma gutta.
నువ్వు ఎక్కడ పెట్టినావు?
చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ నుంచి మీకు క్లియర్గా కనిపిస్తుంది gonthemma gutta, చూడండి. అబ్బా ఒకసారి చూస్తున్నారు కదా, అదే వచ్చేసి gonthemma gutta. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మా నాన్నది కూడా, అంటే మా డాడీది కూడా ఇక్కడనే బెల్లంపల్లి కాబట్టి ఇక్కడనే పుట్టి పెరిగింది కాబట్టి ఇదేంటిది దీని గురించి అనేది మా నాన్నని అడిగి తెలుసుకున్నాం. ఇదేంటి బాబు ఇది
gonthemma gutta.
అంటే?
భీముడు కొల్లుకుంటున్నది, భీముని పాదాలు ఉన్నాయి, భీముని నాగలసాళ్ళు ఉన్నాయి, భీముడు దున్నిన పెద్ద పుల్లి అడుగులు ఉన్నాయి, భీములు పట్టిన జీరిపోతులు ఉన్నాయి, దాని మీద ఉన్నాయి. ఆ నంది ఉన్నదా, దాని ముంగట ఆయన కొల్లుకుంటుంటుంది.
ఇక మీద నందా
నంది ఉన్నదా,
పైన మీకు కనిపిస్తుందా ఆ గుట్ట పైన మీరు చూస్తే చిన్నగా నంది కనిపిస్తుంది, దాని ముందర కొంగు ఉన్నది చూడండి మీద.
నంది దాని ముంగట ఒక కొంగు ఉన్నది. అది అక్కడనే ఆయన సాగు చేసిండు, దున్నిండు, పెద్ద పుల్లి అడుగులు ఉన్నాయి, జెరిపోతులు ఉన్నాయి, భీముని కొల్లుకుంటున్నది. భీముడు ఆయన గింత గుండ్లు కానీ పెద్ద పెద్ద గుండ్లు ఉండే, అవన్నీ నాశనం అయిపోయినాయి. మొత్తం అది చెరువు అయిపోయింది, పెద్ద గుట్ట ఉండేది. ఈ నుంచి ఇప్పుడు అక్కడ స్టేషన్ లేదా, స్టేషన్ కాడకుండే ఈ గుట్ట పెద్దది.
ఇప్పుడు మీరు చూస్తే పరిశాన్ అవుతారు కావచ్చు, ఇంత చిన్న దాని మీద అవన్నీ ఎట్లా చేశారని. అది వాస్తవానికి ఇదంతా ఒక పెద్ద గుట్టే.
ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే స్టేషన్ కాడ ఒక గుడి ఉన్నది, అక్కడ రాకుండా పెద్ద గుట్ట ఉండే. ఆ గుట్ట ఎదురుగా ఎంత ఉండే అంత పెద్ద గుట్టను చీల్చి బండ రూపంగా మార్చి గట్ల శిల చేసేసారు ఒకటి. అయితే ఇది అతిపెద్ద గుట్ట అన్నట్టు. దీని మీద పెద్ద పెద్ద పరబండ ఉండే, దీని మీద దున్నిన నాగసాలు ఉన్నాయి, ఆయన పెద్ద పుల్లి అడుగులు ఉన్నాయి, ఆయన జేరిపోతులు ఉన్నాయి, ఆయన కొల్లుకుంటున్నది, ఆయన ఆడుకున్న గోళీలు కూడా ఉన్నాయి. గింత గోళీ కాడ మొదలు పెడితే గింత గింత గుండ్లు ఉండే, లేకపోతే లేవని గుండ్లు ఉండే, అవన్నీ పోయినాయి.
ఇప్పుడు దాని మీద ఉండవచ్చు చిన్న చిన్న గోళీలు ఉండవచ్చు నా అందాజ, కానీ అక్కడ నంది ఉన్నది. అయితే ఆమె కొల్లుగుంట కాడ నుంచి ఇప్పుడు స్టేషన్ ముంగట ఉన్న చూసిన ఒక గుడి అక్కడ దాకా ఉండేది, మొత్తం పెద్దది ఉండే, విశాలమైన కొండ ఉండేది. ఆ కొండ పోయింది, చిన్న పెండ అయిపోయింది, కరు చెరువు అయిపోయింది మొత్తం.
చూసారు కదా, అప్పుడు వీళ్ళు చిన్న పిల్లలు అంటే మా నాన్న చిన్న వయసులో ఉన్నప్పుడు ఇక్కడికి వెళ్ళేవాడు, ఈ గుట్ట ఎక్కేవారు వాళ్ళు.
ఇది ఆడుకునేది మేమంతా.
వీళ్ళు కూడా అక్కడ భీముడు ఆడిన గోళీలు వాటితోటి వీళ్ళు కూడా ఆడుకునేటోళ్ళు చిన్న ఉన్నప్పుడు. అంటే అప్పుడు నేను పుట్టనే లేదు అప్పుడు.
ఇది గుట్ట వెనకనే మన కాసిపేట ఉంటుంది, ఈ గుట్ట వెనకనే కాసిపేట ఉంటుంది. ఈ గుట్ట వెనక, ఈ గుట్ట దేవుడితోటే కాసిపేట ఉంటుంది. దీని వెనక సోమగూడ ఉంటుంది, సోమగూడ దాటిన కాసిపేట. అయితే ఈ గుట్ట వెనక ఇట్లా అప్పుడు అడ్డగుంటాయి, అప్పుడు రైళ్ళు బండ్లు లేవు, ఇట్లా తొవ్వుండే, కచ్చరాలు కట్టుకొని కాళ్ళు నడకన పోయేది. అయితే ఇట్లా పడి సీదా గుట్ట బోరు పోటీ సీదా మన ఎక్కడికి కాసిపేట అంగడి పోయేది. అక్కడ దొరగారి గిరి మీద మా మామ పనిచేసేది అంకోస్, అక్కడ పోయేది, ఆడ ఆడుకునేది. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ బెల్లంపల్లికి వచ్చేది. ఇదంతా గుట్టే మొత్తం. అయితే అంత పెద్ద గుట్ట గింత అంత శిలాశాసనం లెక్క అయిపోయింది. ఇది ఇక్కడ నుంచి అయితే స్టేషన్ రాకుండా గుట్ట, ఇది కొన్ని ఎకరాల గుట్ట ఉండే. దీని
చూసారుగా, ఇది వచ్చేసి ఈ గుట్ట స్టోరీ. ఈ గుట్ట చరిత్రతో పాటు మా ఓన్ చరిత్ర కూడా చెప్పుకున్నాడు. ఇది చూడచ్చు ఎలా ఉందనేది. ఇక్కడ చూస్తుంటే మీకు కనిపిస్తుందా గుట్ట పైన? మీకు నాకు తెలిసి కనిపిస్తుందో లేదో, చిన్నగా నంది కనిపిస్తుంది చూడండి.
అది ఆ మీద నంది కనిపిస్తుందా? నంది ముంగట కొంగ కనిపిస్తుందా?
కొంగలు వరుసగా
ఆ కొంగ
విచిత్రంగా మీకు ఇంకో విషయం చెప్తా, ఇక్కడ చూస్తున్న కొంగలు చూడొచ్చు, లైన్లో ఉన్నాయి కొంగలు. మీరు చూస్తే ఒకదాని మీద ఒకటి, మెట్టు మీద మెట్టు ఉన్నట్టు ఒకదాని మీద ఒకటి, అన్ని ఒక దగ్గర లేవు.
మెట్లు మెట్లు అక్కడ దాకా ఉన్నాయి, మీద దాకా
లైన్ టు లైన్లో ఎట్లుంటాయో మనం ఏదో నిల్చున్నట్టు లైన్లో నిల్చున్నాయి. మీరు చూడొచ్చు క్లియర్గా, అది లైన్ టు లైన్ ఎలా నిల్చున్నాయి అనేది చూస్తున్నారుగా. ఇది gonthemma gutta ఎలా ఉందో. అప్పటి పాండవులు చిన్నతనంలో వనవాసంలో ఆడుకున్న ప్రదేశాలలో ఇది కూడా ఒకటి gonthemma gutta. మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇంత పెద్ద గుట్ట ఇప్పుడు కొలిచారు. అక్కడికైతే మనం ప్రస్తుతం అయితే వెళ్ళలేని పరిస్థితి, మొత్తం చుట్టూ నీళ్లు ఉన్నాయి కాబట్టి మనం వెళ్ళలేని పరిస్థితి. మీరు చూడవచ్చు,
సముద్రం అయిపోయింది ఇది.
చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇది వచ్చేసి ఈ gonthemma gutta యొక్క స్టోరీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. మీ అలీ విహారీ. Keep watching. మరి ఇంట్రెస్టింగ్ వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాయి ఎప్పటికప్పటికి.
Hi friends, bye friends.
ఖచ్చితంగానైతే like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆ గంటను గంట లెక్క కొడుతూనే ఉండండి, నోటిఫికేషన్లు వస్తూనే ఉంటాయి. Thanks for watching friends.